Hello dear students, welcome back to my channel. My dear students, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. 2024వ సంవత్సరంలో రైల్వే ఉద్యోగం సాధించాలి అంటే, 2024వ సంవత్సరంలో రైల్వే ఉద్యోగం సాధించాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని అంశాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ వీడియోలో మనం ఏమేమి డిస్కస్ చేస్తామంటే, 2024వ సంవత్సరంలో రైల్వే ఉద్యోగం సాధించాలంటే మనం పాటించాల్సినటువంటి జాగ్రత్తలు, మనం చదవాల్సినటువంటి అంశాలు, మనం చదవాల్సినటువంటి పుస్తకాలు, అదేవిధంగా మనం రాయాల్సినటువంటి ఎగ్జామ్స్, అదేవిధంగా మనం చేయాల్సినటువంటి రివిజన్, ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంశాలతో పాటుగా ఇవన్నీ కూడా ఒక రోజులో ఎన్ని గంటల సమయం కేటాయిస్తే 2024వ సంవత్సరంలో ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వెల్, ఇక్కడ కొత్తగా ఇప్పుడు ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఈ మధ్య కాలంలోనే మనకి ఓవరాల్గా రైల్వేలో గ్రేడ్ 3 నోటిఫికేషన్ తీసుకుందాం. రైల్వేలో మనకున్నటువంటి నోటిఫికేషన్స్లో మనకి గ్రేడ్ 3 ఉంది, మరి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటిది ఆర్పిఎఫ్ ఉంది, మరి అదేవిధంగా ఏఎల్పి ఉంది, అదేవిధంగా దేశంలో అతిపెద్ద నోటిఫికేషన్ రాబోతుంది అది రైల్వే గ్రూప్ డి. అదేవిధంగా ఎక్కువ మంది రాసినటువంటి పరీక్షల్లో మరొక పరీక్ష రైల్వే NTPC. మరి ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్స్ పరంపర ఒక్కొక్కటి మనం తీసుకుంటే కనుక రైల్వే అంటేనే చాలామందికి ప్యాషన్, చాలామంది ఏంటంటే అవకాశంగా భావిస్తే, కొంతమంది ఏంటంటే ప్యాషన్, ఒక డ్రీమ్తో ఈ రైల్వే ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ రైలు ఇంజిన్లో నుంచి ఒక పైలట్ బయటికి దిగితే చూడంగానే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం, మనం కూడా రైల్వేలో ఈ స్థాయికి వెళ్ళాలి అని అనుకుంటాం. అండ్ రైల్వేలో ఒక టీసీ వచ్చినా కానీ మనం టీసీలో అవ్వాలని అనుకుంటాం. చాలామందికి రైల్వే జాబ్ అనేది ఇది ఒక డ్రీమ్ జాబ్. మీలో చాలామందికి డ్రీమ్ జాబ్ ఉండొచ్చు. ఒకవేళ మీలో ఎంతమందికి ఈ రైల్వే జాబ్ అనేది డ్రీమ్ జాబ్ అయితే కామెంట్ చేయండి. అయితే ఈ రైల్వే డ్రీమ్ జాబ్ అయితే కొందరికి అవకాశం అని కొందరు అనుకుంటారు, ఇదే జీవితం అని మరికొందరు అనుకుంటారు అన్నమాట. మరి ఇదే జీవితం, ఇదే ప్యాషన్ అనుకుని ఈ రైల్వే జాబ్కి వస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరందరికీ యొక్క ఆలోచన స్థాయి అనేది గొప్పగా ఉండొచ్చు, కానీ మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఈ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఉంటేనే మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఫర్ ఎగ్జాంపుల్ మనకున్నటువంటి ఈ రైల్వే నోటిఫికేషన్స్లో మీ అందరికీ తెలుసు ఒక్కొక్క సబ్జెక్ట్ ఏంటి, దాని వివరంగా మనం చాలా వీడియోలో డిస్కస్ చేసుకుంటూ వచ్చాం, ఎలా చదవాలి ఏంటి చెప్పుకుంటూ వచ్చాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రైల్వే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు అయితే కనుక నా యొక్క విన్నపం ఏంటంటే, ఖచ్చితంగా రూమ్స్లో హాస్టల్స్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఒక రోజులో 10 గంటలు ప్లాన్ చేసుకోండి. ఒక రోజులో 10 గంటలు మీరు ప్లాన్ చేసుకోవాలి. మరి పార్ట్ టైం జాబ్స్, అదేవిధంగా హౌస్ వైఫ్స్, అదేవిధంగా ఇంకా ప్రైవేట్ జాబ్స్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక రోజులో 5 గంటల సేపు మీరు ప్రణాళిక వేసుకొని చదివితే ఒక రోజులో 5 గంటల సేపు ప్రణాళిక వేసుకొని చదవాలి. అంటే ఇక్కడ మీకు ఏం అర్థమవుతా ఉందండి, ఇక్కడ ఫుల్ టైం ఎవరైతే ఎంగేజ్ అవుతూ ఉంటారో, హాస్టల్స్లో రూమ్స్లో కూర్చుని కోచింగ్ కంప్లీట్ అయిపోయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఒక రోజులో 10 గంటలు చదివితే, ఈ పార్ట్ టైం చేసేటోళ్ళు, ప్రైవేట్ జాబ్ చేసేటోళ్ళు, హౌస్ వైఫ్ గృహిణులు ఎవరైతే ఉన్నారో వీరు ఒక రోజులో చదివేది ఇక్కడ మీరు ఎన్ని రోజుల్లో చదవాలా, 2 రోజుల్లో చదవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీ ముందు ఎంత ప్రెజర్ ఉందో, ఎంత వర్క్ ఉందనేది ఒకసారి మీరు ఊహించుకోండి, మీకే అర్థమవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ 10 గంటలు కూడా ఏం చదవాలి, ఈ 10 గంటలు మనం చదవాల్సినటువంటి అంశాలు ఏంది, ఏం చదివితే రైల్వే ఎగ్జామ్కి మనము అంటే మీరు క్వాలిఫై అయ్యి ఉద్యోగం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి అంటే కనుక అవి కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ చేస్తున్నటువంటి ఒక తప్పు ఏంటంటే, అదేవిధంగా మనం రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఏ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ షీట్ అనేది మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ ఎగ్జామ్ అయితే ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ షీట్ మొత్తం మీ దగ్గర ఉండాలి. అంటే ఎలా చదవాలి ఏంటి అనేది పక్కన పెడితే అది ఎలాగో మనం డిస్కస్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ ఏంటి, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ ఏంటి, అదేవిధంగా ఆ సిలబస్లో ఉన్నటువంటి టోటల్ సబ్జెక్ట్స్ ఏంటి, అదేవిధంగా టోటల్ సబ్జెక్ట్స్తో పాటుగా ఆ సబ్జెక్ట్స్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి, టాపిక్స్ ఏమేమి ఉన్నాయనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సిలబస్ షీట్ తెలిస్తే గనక అండ్ తర్వాత సిలబస్ తెలిసిన తర్వాత మీకు ఖచ్చితంగా బుక్ లిస్ట్ అనేది తెలియాలి. ఇదే పెద్ద సమస్య అందరికీ కూడా. ఎందుకు సార్ ఈ మాట నేను మాట్లాడుతూ ఉన్నానంటే, మీలో చాలామంది కూడా రైల్వే అంటే ప్యాషన్ ఉంది, కష్టపడే తత్వం ఉంది, స్మార్ట్ వర్క్ చేస్తారు, లేదా కొంతమంది హార్డ్ వర్క్ చేస్తారు, కానీ ఏ పుస్తకాలతో మొదలు పెట్టాలనేది తెలీదు. ఈరోజు నేనేమంటా అంటే చాలామంది కూడా ఈ రైల్వే కోచింగ్కి RRB ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి మీరు ఆఫ్లైన్ కోచింగ్ అనేది తీసుకుంటూ ఉంటారు, మీ అందరికీ తెలిసిందే. మరి ఆఫ్లైన్ కోచింగ్ తీసుకుంటున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా రైల్వే అనేసరికి పూర్తి స్థాయిలో NCERT పుస్తకాల స్థాయిలో మీరు కోచింగ్ తీసుకుంటున్నారా లేదా అనేది ప్రశ్నించుకోండి ఒకటి. రెండవది, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్తే కనుక మీకు ఏదైతే అక్కడ ఉన్నటువంటి సిలబస్ షీట్ ఉందో ఈ సిలబస్ షీట్ ప్రకారంగా మీరు జాయిన్ అయినటువంటి ఈ రైల్వే బ్యాచ్ ఏదైతే ఉందో అందులో సిలబస్ షీట్ ప్రకారంగా సిలబస్ నడుస్తుందా లేదా అది ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక్కోండి. ఎందుకంటే మీ జీవితం మీకే ముఖ్యం, మీ ఉద్యోగం మీ జీవితం, మీ జీవితం మీ కుటుంబం, అదొక్కటే గుర్తుంచుకోండి. మీకోసం ప్రత్యేకంగా ఎవరు కూడా మీ పక్కన కూర్చోబెట్టి మిమ్మల్ని చదవమని చెప్పరు. అదేవిధంగా నీకు జాబ్ రావాలని చెప్పి నీకోసం తపన పోరాటం చెందేటోళ్ళు, ఆరాటం చెందేటోళ్ళు ఎవ్వరూ ఉండరు, నీకు నువ్వు తప్ప. ఎందుకంటే 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ బంగారు ఏవైతే ఆ అవకాశాలు ఉన్నాయో, సువర్ణ అవకాశాలు ఉన్నాయో, ఇలాంటి అవకాశాన్ని ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిపోయి నీకున్నటువంటి ఆస్పిరేషన్స్ అన్ని పక్కన పెట్టి వారు ఏదో ఒకటి చెప్పిందంతా తీసుకుని ఎగ్జామ్ హాల్లో వెళ్ళాక ఎగ్జామ్లో క్వశ్చన్స్ కనబడకపోయి ఫెయిల్ అయ్యి ఇంటికి వెనక్కి వస్తే ఆ రోజు మోసపోయేది నువ్వే.
అందుకే నేనేమంటానంటే ఖచ్చితంగా కోచింగ్కి వెళ్తే కనుక ఎన్సీఈఆర్టీ స్థాయిలో అక్కడ మీకు చెప్పగలుగుతారా లేదనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశ్నించండి అండ్ ప్రశ్నించుకోండి మీకు మీరు కూడా. లేదు సార్ అనుకుంటే, లేదు సార్ ఇక్కడ ఆఫ్లైన్ కోచింగ్ కాదు నేను ఆన్లైనే తీసుకుంటా అంటే, ఆన్లైన్లో మీకు పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ స్థాయిలోనే మీకు పూర్తి స్థాయిలో జనరల్ సైన్స్ అవనియండి, లేకపోతే జనరల్ అవేర్నెస్ అవనియండి, రైల్వేలో ఎక్కువ సైన్స్ వెయిటేజ్ కాబట్టి ఇది మీకు ఎన్సీఈఆర్టీ స్టాండర్డ్స్ ఇస్తున్నారా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి ప్రశ్నించుకోండి. అది మీకు ఓకే అయితే గనక మీరు ముందుకు రావచ్చు. ఎందుకు నేను ఇంత ఎన్సీఈఆర్టీ అంటానంటే, నేను కూడా అనేక కోచింగ్ సెంటర్లో పనిచేయడం జరిగింది. అక్కడ కూడా మనము ఆఫ్లైన్లో క్లాసెస్కి వెళ్తూ ఉంటాం. ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ పరిస్థితి ఒక్కొక్క పరిస్థితి కనబడతా ఉంటుంది. సో అది వాళ్ళ యొక్క పరిస్థితులు మనం ఎప్పుడు కూడా తప్పు పట్టకూడదు. కానీ నేను క్లాస్కి వెళ్తే కనుక, ఈవెన్ ఆఫ్లైన్ క్లాస్కి వెళ్తే పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ క్లాసెస్, ఎన్సీఈఆర్టీ స్థాయిలో క్లాసెస్ చెప్పుకుంటూ వస్తాయి. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, పోటీ పరీక్షల్లో నేను కూడా పోరాడి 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 ఉన్నాను కాబట్టి, పోరాడాను కాబట్టి నాకు తెలుసా పెయిన్ ఏంటో. కాబట్టి ఒక స్టూడెంట్కి ఏం కావాలి అనేది అందించడానికి నా వంతుగా నేను పూర్తి స్థాయిలో కృషి చేస్తాను. అయితే మీరు ఇక్కడ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎన్సీఈఆర్టీ స్థాయి అనేది అందుకుంటున్నారా లేదా అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్. అందుకనే ఇలాంటి సమస్య ఉండకూడదని చెప్పేసి మేము ఏం చేసినామంటే పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ క్లాసెస్ డిజైన్ చేసాం, పూర్తిగా డిజైన్ చేసాం. స్టేట్లో మీరు మాకన్నా చాలా ఎక్కువ నాలెడ్జ్ కలిగినటువంటి అభ్యర్థులు. నా దగ్గర ఒకటే సబ్జెక్ట్ ఉంటుంది, మీ దగ్గర అనేక సబ్జెక్టులు ఉంటాయి, అనేక యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేస్తారు, అనేక ఎడ్యుకేషన్ ఛానల్ చూస్తూ ఉంటారు. ఈవెన్ నా దగ్గర నా ఛానల్ చూసినట్టు ఒక సబ్స్క్రైబర్ నాలాంటి ఛానల్స్ ఒక 10 ఛానల్స్ సబ్స్క్రైబ్ చేస్తాడు. స్టూడెంట్ మీకు తెలుసు ఏది పర్ఫెక్ట్ ఏది పర్ఫెక్ట్ కాదు అని చెప్పి. సో అందుకనే మనం ఏం చేసినామంటే అతి తక్కువ ధరకే అందరూ కూడా ఎన్సీఈఆర్టీ బేస్డ్ వీడియోస్ అంటే చాలామంది ఎన్సీఈఆర్టీ బేస్డ్ పుస్తకాలు, ఎన్సీఈఆర్టీ బేస్డ్ పుస్తకాలు ఏంటి? ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కాదా? ఎన్సీఈఆర్టీని ఆధారం చేసుకుని రాశానంటారు, ఆధారం కాదు. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఉన్న సమాచారం ఎవరైనా రాసి నీ ఉద్యోగం కోసం ఎవరైనా డిజైన్ చేశారా? ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. అది లేదు. NCERT based classes, NCERT PDFs, NCERT bit banks, NCERT material అంటారు. అసలు మెటీరియల్ ఎందుకమ్మా? బిట్ బ్యాంక్ దేనికి? బిట్లు ఒక 10,000 బిట్లు ఇస్తే నీకు ఉద్యోగం వస్తుందా? నీకు ఉద్యోగం తెచ్చిపెట్టే విధంగా బిట్స్ రాస్తాడా? రైల్వే మంత్రి ఏమైనా నీకు తయారు చేసి ఇస్తాడా? బిట్ బ్యాంక్ ఇవ్వడు కదా. అంటే బిట్ బ్యాంకులు చూసి మీ భవిష్యత్తును మీరే నాశనం చేసుకుంటున్నారు. ఇది నేను క్లియర్గా చెప్తున్నా. కావాలంటే 2019 లైవ్ ఎగ్జాంపుల్, 2019 గ్రూప్ డి రాసినటువంటి అభ్యర్థులకు ఒక్కసారి వెళ్ళి అడగండి. పీడిఎఫ్లు చదివే బిట్లు చదివే బ్యాచ్ ఒకరు ఉంటారన్నమాట. ఆ బ్యాచ్ అందరికి అడగండి ఎందుకు ఫెయిల్ అయ్యారో అడగండి. నేను ఆల్రెడీ దాదాపు 10-15 మంది గ్రూప్ డి ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఈ బిట్ బ్యాంకులు పీడిఎఫ్ చదివే వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, బ్రదర్ మేము ఖచ్చితంగా పీడిఎఫ్లు బిట్ బ్యాంక్ చదివి మోసపోయాం. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లోంచి ఇచ్చే బిట్స్కి వాళ్ళు ఏదో తయారు చేసి వన్ లైన్ ఆన్సర్స్ అమ్మా. మానవ శరీరంలో అతిపెద్ద అవయవం ఏది, అతి చిన్న అవయవం ఏది, పొడవైన అవయవం ఏది, చిన్న అవయవం ఏది, అత్యంత బరువు కలిగింది ఏది, బరువు లేనిది, ఇలాంటి బిట్స్ ఉన్నాయమ్మా ఆ పీడిఎఫ్ ఆ బిట్ బ్యాంకుల్లో.
సో ఇలాంటి ఉన్న వాళ్ళు సక్సెస్ అవ్వడానికి ఎక్కడ అవకాశం? రాసేవాడు ఈజీగా ఉంటుంది కాబట్టి రాసేస్తారు, కానీ నీ భవిష్యత్తు ఏమవ్వాలా అదొకసారి క్వశ్చన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ జాగ్రత్తల తర్వాత అంశాలు ఏ పుస్తకాలు చదవాలంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అన్న. ఒకవేళ మీకు ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవడానికి అవకాశం లేకపోతే నేను ఆల్రెడీ పూర్తి స్థాయిలో మేమేందంటే ఆన్లైన్ క్లాసెస్ అనేది డిజైన్ చేసినాం. అది కూడా మీకు రైల్వేలో సైన్స్ ఎక్కువ వెయిటేజ్ కాబట్టి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మీకు with page number, with page number. Even నా సబ్జెక్ట్ బయాలజీకి నేనేమంటానంటే biology with page number, with page number. నా వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు కదా, పేజ్ నెంబర్, అదేవిధంగా అది ఏ క్లాసు, అదేవిధంగా ఆ క్లాస్ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్ యొక్క కవర్ పేజ్ కూడా మీకు ఫోటోలో పెట్టి మరీ చూపిస్తున్నా. అంతకన్నా ఇంకేముందమ్మా ప్రూఫ్? ఇంకొకటి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ క్వశ్చన్స్ ఏ క్లాస్లో ఉన్నాయో కూడా మనం అనేక వీడియోల్లో చేసినాం. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఇంకా అందులో అబద్ధం ఆడడానికి ఏం లేదు, ఎందుకంటే గత వీడియోలో కూడా మీకు క్లియర్గా బోర్డు మీద ఏ క్లాస్ నుంచి వచ్చింది, అది ఏ టెక్స్ట్ బుక్ నుంచి వచ్చింది వెరీ క్లియర్గా పిఆర్ అకాడమీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, మన biology simple love YouTube channel, రెండు ఛానల్లో కూడా ఉన్నాయి. అవునా? సో మీరే గమనించుకోండి. మరి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. అదేవిధంగా లేదు సార్ బుక్సే ప్రిపేర్ అవుతాం సార్ అంటే జనరల్ సైన్స్కి మీరు పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలి. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు పూర్తి స్థాయిలో మీరు చదవాలి, గుర్తుపెట్టుకోండి. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలి. లేదు సార్ నేను ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవలేను, చదివితే నాకు అర్థం కాదు అంటే కనుక ఇమ్మీడియట్గా మీరు ఏం చేస్తారంటే ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, తెలంగాణ పిల్లలు చాలామంది ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్స్ స్టేట్ బుక్సే కదా ఎన్సీఈఆర్టీ ఎందుకు అనుకుంటున్నారు అంటారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం ఎన్సీఈఆర్టీ పుస్తకాలు యాజ్ it ఈజ్గా కాపీ ఈ ఎన్సీఈఆర్టీ పుస్తకాలే. సో ఇది ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఏపీ గవర్నమెంట్ యొక్క లోగోస్ అన్ని వేసి ప్రజెంట్ చలామణి అవుతున్నాయి పుస్తకాలన్నీ కూడా. సో ఏపీ పుస్తకాలు చదివితే బైలింగ్వల్, అటు తెలుగు ఇటు ఇంగ్లీష్ ఉంటుంది, రెండు చదువుకోవచ్చు. లేదు ఎన్సీఈఆర్టీ చదువుకుంటే ఓన్లీ ఇంగ్లీష్ మీడియం ఉంటాయి డేటా, అర్థమైందా? ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదివితే ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, డ్యామ్ ష్యూర్. మీకు ఇంకా ఓపిక ఉంటే ఇదే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో మీరు చదవగలను, నాకు టైం ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు సైన్స్, ఓకేనమ్మా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫాలో అవుతున్నటువంటి సైన్స్ పుస్తకాలు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫాలో అవుతున్న సోషల్ పుస్తకాలు, ఈ రెండు మీరు కంప్లీట్ చేసేస్తే మీకు పూర్తి స్థాయిలో జనరల్ అవేర్నెస్ కంప్లీట్ అయిపోయినట్టే. మీకు అంత ఓపిక ఉంటే, ఎన్సీఈఆర్టీ చదివే ఓపిక ఉంటే. మీరు లేదు ఇది చదవను అనుకుంటే మార్కెట్లో దొరికే పుస్తకాలు చదువుతానంటే అందులో మీకు ఆ పరిమితిని మించి ఉంటాయి. ఎందుకంటే రైల్వేలో ప్రశ్నలు మోడరేట్గా ఉంటాయి, టూ హార్డ్ కాదు, టూ ఈజీ కాదు, అర్థమైందా? అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా లేదు సార్ ఇంకా జీకేకి ఏం పుస్తకాలు ఫాలో అవ్వాలి ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటూ వద్దాం.
జీకేకి సంబంధించి ఏ పుస్తకాలు ఫాలో అవ్వాలంటే లూసెంట్ జీకే. నేను అంటుంది కేవలం జీకే, సైన్స్ గురించి కాదు. లూసెంట్ పుస్తకంలో ఉన్నటువంటి జీకేని చదివితే సరిపోతుంది ఇంగ్లీష్ మీడియం వారికి. మరి తెలుగు మీడియం వారు ఏ పుస్తకం చదవాలంటే మీ అందరికీ తెలిసిందే, హైటెక్ విజయ రహస్యం ఏదైతే ఉందో ఈ హైటెక్ విజయ రహస్యంలో ఉన్నటువంటి జీకే కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో జీకే కాన్సెప్ట్లు అన్నీ కూడా మొదటి 90 పేజీలు అనుకుంటా బహుశా కొత్త ఎడిషన్లో. సో హైటెక్ విజయ రహస్యంలో ఉన్నటువంటి కంప్లీట్ జీకే చదివేసుకుంటే రైల్వేకి సంబంధించి జీకే కవర్ అయిపోద్ది, జీకే కవర్ అయిపోద్ది. అండ్ తెలుగు మీడియం అయితే హైటెక్, ఇంగ్లీష్ మీడియం అయితే లూసెంట్ జీకేకి. మరి what about current affairs? Current affairs, మరి కరెంట్ అఫైర్స్ పరిస్థితి ఏంటి? కరెంట్ అఫైర్స్ అయితే రెగ్యులర్గా న్యూస్ పేపర్ మీరు చూస్తే, రెగ్యులర్గా న్యూస్ పేపర్ గత మనకు 6 నెలలు అంటే ఎగ్జామ్ ఎప్పుడుంది మనకి? మోస్ట్లీ నవంబర్లో టెక్నికల్ ఎగ్జామ్ ఉంది, అవునా? ఎగ్జామ్కి 6 నెలల ముందు గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్కి 6 నెలల ముందు అంటే డిసెంబర్ నవంబర్లో ఎగ్జామ్ అంటే ఇది మనం మే జూన్లో ఉన్నాక June, July, August, September, October, November. So mostly May నెల దగ్గర నుంచి, ఓకేనా? మోస్ట్లీ మనం మే నుంచి కరెంట్ అఫైర్స్ అన్ని చూస్తే సరిపోద్ది. లేదు మీకు ఓపిక ఉందంటే కనుక ఖచ్చితంగా మార్చి నుంచి మీరు చూస్తే ఈజీగా గెట్ ఇన్ అవుతారు. మార్చి నుంచి ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడానికి, మరి ఈ పుణ్యకాలం అంతా గడిచిపోయింది సార్, ఇప్పుడు చదవడానికి టైం లేదు అనుకుంటే కనుక మార్కెట్లో మీకు మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయమ్మా, మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి. మంత్లీ మ్యాగజైన్స్ చదవడానికి అలవాటు చేసుకోండి, చాలా ఉంటాయి. షైన్ ఇండియా అని, వివేక్ అని, యోజన అని రకరకాల పుస్తకాలు ఉంటాయి. అయితే మంత్లీ మ్యాగజైన్స్ అంతా చదవాలా అంటే మీరు గుర్తుపెట్టుకుంటే మంత్లీ మ్యాగజైన్స్లో నేషనల్ ఇష్యూస్ ఉంటాయి, జాతీయ అంశాలు బాగా చూడండి, జాతీయ అంశాలు, తర్వాత స్పోర్ట్స్ బాగా చూడండి. అదేవిధంగా సదస్సులు అంటే నరేంద్ర మోదీ కానీ లేకపోతే అంతర్జాతీయ సదస్సులు, జాతీయ సదస్సులు. అదేవిధంగా బాగా చూడాల్సినటువంటి అంశాలు ఏంటంటే డిఫెన్స్. మరి రైల్వే కూడా ఇప్పుడు వార్తల్లో బాగా కనబడుతుంది ఇప్పటికప్పుడు, వందే భారత్ ఎక్స్ప్రెస్ అని, రైల్వేకి సంబంధించినటువంటి సంస్కరణలు, రైల్వే బడ్జెట్స్ ఇవన్నీ బాగున్నాయి, ఇప్పుడిప్పుడే అప్డేట్స్ వస్తున్నాయి. సో మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ టాపిక్స్ మీరు చూసుకుంటే సరిపోద్ది అనమాట. అండ్ ఎన్సీఈఆర్టీ, ఈ సైన్స్కి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఎలాగో చదువుతారు. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవకుండా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవలేనంటే మన course 500 rupees physics, chemistry, biology ఉంది, ఎక్స్క్లూజివ్. అది వినేసి ఖచ్చితంగా చెప్తున్నా, ఒక్కొక్క వీడియో మీరు 2 సార్లు వినిన తర్వాత మాత్రమే నోట్స్ రాసుకోవాలి. అది ఒక్కటే మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ టైం నోట్స్ రాసిస్తే నేను మాట్లాడే ప్రతి మాట నోట్స్ రాసేసుకుంటారు మీరు. అట్లా కాదు, ఒక వీడియో 2 సార్లు చూడండి. ఓపికే ఇక్కడ ప్రధానం. రోజుకి 10 గంటలు కూర్చుంటే టైం చాలదా నీ ఫీల్ ఉంటుంది. ఎందుకు టైం చాలదు? రోజుకి 10 గంటలు పని చేయి, పని చేసిన తర్వాత చాలకపోతే అప్పుడు చూడు, 10 గంటలు పని చేసిన తర్వాత నిద్రపోతే నువ్వు ఎక్కడున్నా కూడా నీకు తెలియదు అనమాట. అంత స్ట్రెయిన్ అవుతావు, అంతలా కష్టపడితే జాబ్ వస్తుంది. సో ఖచ్చితంగా 2 సార్లు మీరు నోట్స్ రాసుకోవాలమ్మా, ఓకేనా? కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంకా మీకు డౌట్ వస్తుంది, sir geography, history, economy, polity మరి ఇవేం చేయాలి?
ఇవేం చేస్తావంటే నీకు కుదిరితే, నీకు అంత ఓపిక ఉంటే, చదవగలిగే సామర్థ్యం ఉంటే ఎన్సీఈఆర్టీ చదువుకో. లేదా ఇంగ్లీష్ మీడియం వారు ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్ మీడియం వారు లూసెంట్ పుస్తకం చదువుకోండి. తెలుగు మీడియం వల్ల అయితే హైటెక్ పుస్తకం చదువుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ మీడియం వల్ల అయితే లూసెంట్ పుస్తకం, ఇక్కడ ఉన్నటువంటి జాగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ, పాలిటీ. ఏమా జాగ్రఫీ, హిస్టరీ, ఎకానమీ, పాలిటీ ఏదైతే ఉందో అది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం వల్ల అయితే కనుక పూర్తి స్థాయిలో లూసెంట్ చదువుకోండి. తెలుగు మీడియం వారు అయితే హైటెక్ విజయరాసం చదువుకోండి. ఇప్పుడు మీకు పుస్తకాలు సెట్ అయ్యాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఎన్సీఈఆర్టీ పుస్తకాలైనా తీసుకుంటారు, లేదా ఆన్లైన్ క్లాస్ నా దగ్గరే తీసుకోవాలి. లేదు ఎవరు నీకు ఎన్సీఈఆర్టీ ఇస్తే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, మోసపోవద్దు. ఎన్సీఈఆర్టీ బేస్డ్ అన్నారా మీరు మోసపోయినట్టే. Full to full NCERT line to line text book, line to line కావాలంటే చూసుకో. పిఆర్ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకో. స్టోర్ ట్యాబ్లో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీకు వీడియోస్ ఫ్రీ కంటెంట్ ఉంది. ఆ ఫ్రీ కంటెంట్లో చూసుకో. లైన్ టు బయాలజీలో లైన్ టు లైన్ ఒడిసి పట్టుకుని చెప్పినటువంటి క్లాసెస్ అది నేను ఛాలెంజ్ చేస్తా. ఎందుకంటే మార్కెట్లో అంతా కూడా మోసం, ఎన్సీఈఆర్టీ బేస్డ్ కొన్న తర్వాత మీకు తెలిసింది అసలైన సినిమా. అందుకే ఫ్రీ కంటెంట్ చూడు, లైన్ టు లైన్ ఇస్తా ఉన్నాం. ఆ కంటెంట్ చూడు, చూస్తే నీకు అర్థమైపోద్ది. Okay, books physics, chemistry, biology NCERT, history, economy, polity, జాగ్రఫీకి వచ్చేసరికి తెలుగులో అయితే హైటెక్ విజయరాసం, ఇంగ్లీష్లో అయితే లూసెంట్. ఈ రెండు కాదు అంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మీరు చదువుకోవచ్చు, బైలింగ్వల్ ఆంధ్ర టెక్స్ట్ బుక్స్. ఓకేనా? సో కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలో మాట్లాడుకున్నాము. మరి తర్వాత మిగిలింది మ్యాథ్స్, అవునా? మ్యాథ్స్, సైన్స్ అంతా మీకు. మరి మ్యాథ్స్కి వచ్చేసరికి గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు చేస్తున్నటువంటి రెగ్యులర్గా 10 అవర్స్ ఎవరైతే చదువుతారో 10 అవర్స్లో ఖచ్చితంగా మీరు మ్యాథ్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. సో మ్యాథ్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా ఒక రోజులో కనీసం 4 గంటలు ప్రాక్టీస్ చేయాలి. 4 గంటల్లో 2 గంటలు రీజనింగ్, 2 గంటలు వచ్చేసరికి ప్యూర్ మ్యాథ్స్ అర్థమెటిక్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఒకవేళ కొత్త ఆస్పిరెంట్స్ అయితే కనుక నేనేమంటున్నానంటే సొంత ప్రయోగాలు చేయొద్దు. కొత్త ఆస్పిరెంట్స్ అయితే చిన్న చిన్న ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అయ్యి అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్స్ కానీ, ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చినటువంటి మెటీరియల్స్ కానీ, ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇస్తున్నటువంటి బుక్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఎప్పుడు వచ్చి చాలొచ్చు, చాలకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎలా తయారు చేస్తే నీకు తెలియదు కాబట్టి. అందుకని నేనేమంటున్నానంటే అర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసరికి మీరు పూర్తి స్థాయిలో అగర్వాల్, ఆర్ఎస్ అగర్వాల్ బుక్స్ సాల్వ్ చేయండి. అంతకు మించి ఇంకా సొల్యూషన్ లేదమ్మా. ఎందుకంటే మనకున్నటువంటి ప్రజెంట్ హై ఎండ్ బుక్స్ వచ్చేసరికి క్యాట్ బుక్స్, గేట్ బుక్స్, మ్యాట్ పుస్తకాలు ఉన్నాయి. ఆ మ్యాట్లు క్యాట్లు మనకు అవసరం లేదు. ప్రజెంట్ ఆర్ఎస్ అగర్వాల్ స్థాయిలో మీరు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు కొత్త పోజార్లు అయితే కనుక ఖచ్చితంగా ఆన్లైన్ కానీ ఖచ్చితంగా ఆఫ్లైన్ కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి మ్యాథ్స్కి తీసుకోవాలి. కొత్త వాళ్ళం అయితే నువ్వు అనుకోవచ్చు మీ ఏజ్లో ఉంటాయి, ఎలా ఉంటాయి, సైన్స్లో నేను తోపు, కరెంట్ అఫైర్స్ కుమ్మేస్తా అండ్ జనరల్ అవేర్నెస్ చంపేస్తా, కానీ మ్యాథ్స్ ఏమి రాదు అంట, ఉద్యోగం మరి రాదు. గుర్తుపెట్టుకో, అన్ని సబ్జెక్టులు కలిస్తేనే నీకు ఉద్యోగం వస్తుంది, లేకపోతే లేదు. అర్థమైందమ్మా? సో కాబట్టి ఒకవేళ కొత్త వాళ్ళు అయితే ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి, ఓకేనా? రెండోది, రోజులో 10 గంటలు ఖచ్చితంగా చదువు. ఓకే, ఇదంతా కథంతా అయింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి? ఎగ్జామ్స్. మరి ఎగ్జామ్స్ పరిస్థితి ఏంటి? ఎగ్జామ్స్ని ఎలా రాస్తారు? మీలో ఉన్నటువంటి అతిపెద్ద వీక్ పాయింట్ ఏంటంటే ఆన్లైన్. మన స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు యాప్ తీసుకునే వాళ్ళు, ఏందో తెలుసా, ఆన్లైన్ క్లాసులు పూర్తిగా కంప్లీట్ అవ్వవు. పూర్తిగా కంప్లీట్ అవ్వకముందు ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసినప్పుడు ఒక బిట్ రాదు, రాని వెంటనే స్క్రీన్ షాట్ చేస్తారు, లేదా పేపర్ మీద రాసి ఫోటో పెడతారు, సార్ ఈ బిట్ రాలేదంటారు. నేనేమంటా, యాప్లో 9th క్లాస్లో 2వ పాఠంలో 3వ పేజీలో 2వ పేరా చూసుకో అంటాను, అక్కడ బిట్ దొరుకుతుంది. అంటే ఏంది ఇక్కడ పూర్తిగా సిలబస్ పూర్తి అయ్యేది. నువ్వు రోజుకి 10 గంటలు చదివితే నీ సిలబస్ 3 నెలలు అయిపోతుంది, గుర్తుపెట్టుకో. రోజుకి 10 గంటలు చదివితే 90 రోజులు, 90 రోజులు అంటే 900 గంటలు నువ్వు చదివితే సిలబస్ అయిపోతుంది. సిలబస్ అయిన తర్వాత అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎగ్జామ్స్ రాయాలి. ఏ ఎగ్జామ్స్ రాయాలి? ఫస్ట్ ఏ ఎగ్జామ్స్ రాయాలి? టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ రాయాలి. టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ ఎప్పుడైతే అయిపోయో, అప్పుడు నువ్వేం చేయాలి? మాక్ టెస్టులు రాయాలి. మాక్ టెస్ట్లు అంటే రైల్వే మోడల్ టెస్టులు. రైల్వే మోడల్ టెస్టులు రాసిన తర్వాత గ్రాండ్ టెస్టులు రాయాలి. ఈ గ్రాండ్ టెస్టులకు వచ్చి మనమైతే ఏం చేస్తాం, ఎగ్జామ్ ముందు ఒక 15 నుంచి 20 రోజుల ముందుగా గ్రాండ్ టెస్ట్, లైవ్ గ్రాండ్ టెస్టులు మనం స్టార్ట్ చేస్తాం. సో గ్రాండ్ టెస్ట్లు, సో ఇవి టాపిక్ వైజ్ రాయాలి, తర్వాత మాక్ టెస్ట్లు రాయాలి. అప్పుడు నీకు ఎన్ని మార్క్స్ వస్తుందో తెలుసుకోవాలి. ఎక్కడైతే తప్పులు చేస్తున్నావో ఆ తప్పులు చేసే దగ్గరకు నువ్వు వెళ్ళి మళ్ళీ వాటిని దాన్ని ఏమంటారు, క్లియర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా నువ్వు చదవాలి. చదివిన తర్వాత ఇగో ఎన్ని గంటలు చదవ చెప్పా. ఇంకొక మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఒక రోజులో మీరు చదివేది 10 గంటలైతే, 10 గంటలైతే గుర్తుపెట్టుకుని 10 గంటలైతే ఈ 10 గంటల్లో నువ్వు 2 గంటలు రివిజన్ చేసుకుంటావో, 10 గంటలు కాకుండా మరొక 2 గంటలు రివిజన్ చేసుకుంటావో మీ ఇష్టమే. ఇలా రివిజన్ చేసుకోకపోతే కనుక అస్సలు చదివిన ఉపయోగం ఉండదు. రివిజన్ చేసుకోకపోతే ఉపయోగమే ఉండదు, గుర్తుపెట్టుకో. సో ఖచ్చితంగా మీరు రివిజన్ చేయాలి. మరి part time employees, private job employees రోజుకి 5 గంటలు చదువుతారు, వీళ్ళ పరిస్థితి ఏంటి? మీరేందంటే 5 గంటలు కాబట్టి ప్రతి 2 రోజులను ఒక రోజు అనుకోవాలి. ప్రతి 2 రోజులను ఒక రోజు అనుకొని మీరు చదివితేనే సక్సెస్ అవుతుంది. అయితే కొంచెం ప్రెజర్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఏ ఉద్యోగం లేకుండా రూమ్లో కూర్చొని చదువుతున్న వాళ్ళు వాళ్ళ ప్రెజర్ వాళ్ళకు ఉంటుంది, అయ్యి బాబు ఏ ఉద్యోగం లేదురా బాబు అని చెప్పి. మీకేంటి ఏదో ఒక ఉద్యోగం ఉంది అంటే రైల్వే ఒక అంటే మీన్ ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఒకవేళ జాబ్ రాకపోతే వెనకాల బ్యాక్ బోన్ ఉంది. కానీ మీరు 2 రోజులు, వాడు ఒక రోజులో చదివేది నువ్వు 2 రోజుల్లో చదవాల్సి ఉంటుంది. మీకు ప్రెజర్ ఉంటుంది, ఎవరి ప్రెజర్ వాళ్ళకు ఉంటుంది. ఒకటి ఇక్కడ అన్నిటి కావాల్సిన మారల్ స్ట్రెంగ్త్, నేను సక్సెస్ అవుతాను అని నువ్వు మనసులో అనుకుంటే సక్సెస్ అవుతావు ఒకటి. రెండోది మాత్రం కోచింగ్ సెంటర్కి ఆఫ్లైన్కి వెళ్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు ముందే చెప్తున్నాను, ఇప్పుడు for example grade 3 general science ఉంది, 40 మార్కులకు 40 మార్కులు మీకు షూరిటీ ఇస్తాం, పూర్తిగా ఎన్సీఈఆర్టీ చెప్తాము అంటే మీరు వెళ్ళొచ్చు. లేదంటే టైం వేస్ట్ అయిపోద్దమ్మా. కావాలంటే చూడండి, ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళేటప్పుడు ఒక 2 గంటల క్లాస్ చెప్తే 2 గంటలు నోట్స్ ఇవ్వడానికి అయిపోద్ది. రోజంతా అక్కడ నువ్వు వినేది ఎంత ఉంటుంది, 4 గంటలు వింటావు, 4 గంటలు నోట్స్ రాస్తే ఎంత టైం వేస్ట్ అవుతుంది చూసుకోండి. అంటే అదే ఎన్సీఈఆర్టీ ఫుల్ పేజీకి ఇస్తున్నారని తెలిసింది అనుకోండి, హ్యాపీగా మీరు వెళ్ళొచ్చు. అంటే నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా నీకు జాబ్ రావాలి అంటే, నిజంగా నీకు రైల్వే జాబ్ 2024లో రావాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఎన్సీఈఆర్టీ సిరీస్ ఫాలో అయితే సక్సెస్ అవుతావు. ఇది నా మాట రాసి పెట్టుకో. కోచింగ్ సెంటర్కి వెళ్ళి వాడి మీద వెళ్ళి పడిపోమనట్లేదు నేను. నేను ఎందుకంటున్నాను ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, ఆ స్థాయిలో నువ్వు చదవాలి. ఎన్సీఈఆర్టీ స్థాయిలో నీకు ఆ ప్రిపరేషన్ లెవెల్స్ ఇస్తే నువ్వు సక్సెస్ అవుతావు, లేదంటే మాత్రం అనవసరంగా ఎఫెక్ట్ అవుతావు. అర్థమైందమ్మా? రైట్. సక్సెస్ అవ్వాలి అంటే ఎన్నో రాత్రి పగళ్ళు మనం అహర్నిశలు కష్టపడి, నిద్రలేని రాత్రులు ఉంటాయి, తిండి లేని రాత్రులు ఉంటాయి, డబ్బులు లేకుండా సెలవులు పెట్టి అప్పులు చేసి చదువుకుని రూమ్లో ఉండే వాళ్ళు ఉన్నారు, అమ్మా నాన్నకు దూరంగా ఉండే వాళ్ళు ఉన్నారు, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, 10,000 5,000 జీతంతో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఆ హోమ్ మేకర్స్ ఇళ్లల్లో ఉండి కూడా ఏదో ఒక రోజు గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఆశతో ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ కష్టం ఏదైతే ఉందో ఈ కష్టాన్నంతా ఈ రైల్వే ప్రిపరేషన్కి ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఓకేనమ్మా? Right. Have a nice day. Thanks for watching this video. Thank you very much.